నమస్తే. మనము భగవద్గీతని ప్రస్తుత పరిస్థితుల్లో ఎలా అర్థం చేసుకోవాలి అనేటువంటి విషయం గురించి మనం మాట్లాడుకుంటున్నాము. ఆల్మోస్ట్ ఆల్ భగవద్గీతలో టోటల్గా పద్దెనిమిది చాప్టర్స్ ఉన్నాయి. పద్దెనిమిది చాప్టర్స్ నిజంగా చెప్పాలంటే భగవద్గీత అంతా కూడా మన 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 ఋషులు దర్శించినటువంటి అపరుషేయం అయినటువంటి శృతులలో నుంచి ఆ శృతులన్నీ కలిపేసేసి మనం వ్యాస భగవానుడు నాలుగు వేదాలుగా రూపొందిస్తే ఆ వేదాలలో లాస్ట్ పోర్షన్ వచ్చి ఉపనిషత్తులుగా చెప్పటం జరిగింది. ఉపనిషత్తులు అంటే ఏంటి అంటే అల్టిమేట్గా జ్ఞానకాండ. వేదం అంటే అర్థం కూడా ఏం లేదబ్బా, తెలుసుకోవటం అని అర్థం. టు నో, ఏం తెలుసుకోవాలి, ఏది తెలుసుకుంటే ఇంకా తెలుసుకోవాల్సింది ఏది లేదో అది జ్ఞానము, అది భగమా భగవ పరమాత్మతత్వం అని చెప్పటం జరిగింది. అంటే అర్థం ఏంటి, భౌతికంగా మనం ఏది చూసినా అది ఏం జరగబోతుంది, ఎంత ఉంది, ఎలా ఉంటాము అనేటువంటి విషయం గురించి మనకు ఒక అవగాహన ఉంది. భౌతికం అంటే ఏంటి, ప్రకృతి అంటే ప్రకృతి అనేది ఒకే చోట స్థిరంగా ఉండదు, వస్తుంది, ఉంటుంది, వెళ్ళిపోతుంది. అస్సలు ఏమి మారకుండా ఉండేటువంటి విషయం ఏది అంటే పరమాత్మతత్వం, భగవత్తత్వం. దాన్నే బ్రాహ్మణ్ అన్నారు, భగవాన్ అన్నారు, పరమాత్మ అన్నారు. పరాత్మ అట్లా అపరాప్రకృ అపరాప్రకృతి అంటే మనం వ్యక్తమైందంతా అపరాప్రకృతి, వ్యక్తం కానిదంతా పరాప్రకృతి. అంటే ఏంటి, అన్మానిఫెస్ట్, మనకు కనపడదు కానీ ఆ శక్తి ఉన్నది. మేనిఫెస్ట్ అయిందంతా ప్రకృతి, ఉంటుంది, వస్తుంది, కొన్నాళ్ళు ఉంటుంది, వెళ్ళిపోతుంది. ఇట్లా ఏం చెప్తున్నాడు, వేదాలంటే ఏంటి, ఈ టు నో అంటే అర్థం ఏంటి, ఏది తెలుసుకుంటే ఇంకా తెలుసుకోవాల్సినటువంటి అవసరం లేదో అదే భగవత్తత్వం అన్నాడు. భగవత్తత్వం అంటే మళ్ళీ ఇంకేం లేదు, అబ్సల్యూట్ గురించి అన్నాడు. ఇంకా చెప్పాలంటే సెల్ఫ్. అబ్సల్యూట్ ఎక్కడుంది, అది నిరాకారం అయింది కదా. సెల్ఫ్ అంటే అంటే ఆత్మ. అంటే ఆ ఆత్మ ఎక్కడుంది, అది మనతోనే, మనం కూడా అందులోనే ఉన్నామన్నమాట. అంటే అల్టిమేట్ ఏంటి, ఒక్క పర్మనెంట్ జ్ఞానం గనక మనం గ్రహించగలిగితే మనకన్నీ అవగాహన అయిపోతాయి అంటాడు. కాకపోతే మన పరిధి ఎంతవరకు ఉంది ఇప్పుడు, మనం మన శరీరం అనుకొని శరీరానికి జరిగినటువంటి విషయాలే సత్యం అనుకొని, ఇంకా చెప్పాలంటే ఇప్పుడే ఏదో విషయం మాట్లాడుకున్నాం, నలభై సంవత్సరాల నాడు జరిగినటువంటి చిన్న ఇన్సిడెంట్ కూడా గుర్తుపెట్టుకొని అదేదో ఇంకా ఇబ్బంది పడుతుంది అనేటువంటి వ్యవహారంలో ఉండడం జరుగుతుంది. ఎందుకుంటున్నాము, ఈ శరీరం అనేది సత్యం అనేటువంటి విషయం తప్ప శరీరం దాటినటువంటి ఒక పర పరమాత్మతత్వ జ్ఞానం, ఒక ఆత్మజ్ఞానం, లేకపోతే ఒక సెల్ఫ్, అది ఎక్కడో లేదు, అది మనతో ఉన్నది. ఈ శరీరం అనేది ప్రకృతి, ఏదో ఒక పని కోసం ఒక పరికరంలా వచ్చింది, దాన్ని కొంతనాళ్ళు మనం వాడుకుంటాము, ఆ తర్వాత పడిపోతుంది అనేటువంటి విషయం గురించి అవగాహన లేకపోవడం. ఆ అవగాహన లేకపోవడమే దుఃఖం అండి, అంతకంటే ఇంకేం లేదు. దుఃఖానికి కారణం ఏంటి, నా శరీరానికే ఏదో జరిగింది, నా శరీరానికి జరిగింది వీళ్ళ వల్ల జరిగింది, ఇదిగో నా ఆస్తి వీళ్ళు లాక్కున్నారు, లేదంటే నా దేశాన్ని వీళ్ళు కాజేశారు. ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, దేశాలకి దేశాలకు మధ్య కొన్ని లక్షల సంవత్సరాల నాడు బౌండరీస్ ఎవరు పెట్టారు, ఎక్కడున్నాయి బౌండరీస్?
అంతా కలిపి ఖండాలుగా ఉంది. ఒకచోట సముద్రం ఉన్నది అనుకున్నారు, ఒకచోట భూమి ఉంది అనుకున్నారు. ఆ భూమి మీద ఎక్కడ భుక్తి జరుగుతుందో, ఎక్కడ అవకాశం ఉంటుందో అక్కడ జీవజాతులన్నీ ఉన్నాయి. అంతే. అంటే ఏంటి, ఆది మానవులు అలానే అడవుల్లో నివసించారు, అట్లాగే వాళ్లతో పాటు జంతువులు నివసించాయి. ఎవరి స్వార్థం కోసం ఏది కావాలనుకున్నప్పుడు అలా చేసుకుంటూ వచ్చినారు. ఇప్పుడు ఇప్పుడు మనం ఎంత దూరం వచ్చామో, బాగా జ్ఞానం మనకు బాగా మన బుద్ధి వికాసం జరిగింది, సుఖంగా ఉండడం అలవాటు చేసుకున్నాము, ఆలోచన విధానం పెరిగింది. ఇంకా పెరిగి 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 ఏమైపోతున్నాము, ఇంకా ఐడెంటిటీ ఎక్కువైపోతుంది, ఇంకా స్వార్థ గుణానికి వచ్చేస్తున్నాం. ఈ స్వార్థంలో ఏంటి, కొన్నిటిని అడ్డం పెట్టుకొని మన స్వార్థాన్ని నెరవేర్చాలని చూసుకుంటున్నాము. ఇక్కడ మామూలు మనుషులందరూ ఉన్నారనేటువంటి విషయాన్ని కూడా ఈ స్వార్థం మర్చిపోతుంది. పా ఉదాహరణకి యుద్ధం గురించి మాట్లాడుకు మాట్లాడుకుందాం. యుద్ధంలో లాభపడేది ఎవరు? గెలిచిన వాళ్ళు లాభపడతారా, ఓడిన వాళ్ళు లాభపడతారా? ఇద్దరూ నష్టపడతారు. ఇద్దరూ నష్టపడేది ఎవరు నష్టపడతారు? రెండు దేశాలు కాదు, రెండు దేశాల్లో ఉన్నటువంటి ప్రజలు నష్టపోతారు. అంటే అల్టిమేట్ ఏంటి, ప్రజలు నష్టపోతారు అనేటువంటి ఆలోచన కనుక వచ్చిందనుకో యుద్ధానికి వెళ్ళరు కదా. ఎవరికి ఆలోచన వస్తుంది? పరమాత్మ తత్వంలో మాకు మీకు భేదం లేదు, ఈ ఎనిమిది వందల కోట్ల మంది ప్రజలు మనమందరం ఒకటే. కాకపోతే మన మన క్రైసిస్ అంతా ఏంది, మన కష్టాలు ఏంది, ఐడెంటిటీ. కుటుంబంలో తీసుకో కష్టాలు ఐడెంటిటీయే, అట్లాగే సొసైటీలో తీసుకో కష్టాలు ఐడెంటిటీయే, అలాగే దేశాల్లో తీసుకో ఐడెంటిటీ కష్టం ఐడెంటిటీయే, మళ్ళీ దేశాలకి దేశాలకి మధ్య తీసుకో కష్టం ఐడెంటిటీయే. ఈరోజు ఏదో ఒక పాప మాట్లాడుతుంది, అంతకుముందు ఏదో ల్యాండ్ కోసం కొట్టుకుంటే అమ్మ ఇప్పుడు డబ్బు కోసం కొట్టుకుంటున్నారు అంటున్నారు. అంతే కదా. అంతా ఇప్పుడు ఇప్పుడు ఈ స్టాక్ మార్కెట్లు ఇదంతా కూడా ఏంటి, మనీ మనీకి ఘర్షణే కదా. అంటే ఎంత మనీ అయితే సరిపోతుంది అంటే ఐడెంటిటీ అనేటువంటి దృష్టి ఎక్కువైపోయింది. ఈ ఐడెంటిటీ నాకు దుఃఖం లేని పరిస్థితుల్లో నేనున్నానా అని ఒక్కళ్ళన్నా వచ్చి చెప్పగలిగితే వాళ్ళు మనం వాళ్ళని అర్థం చేసుకోవచ్చు. చెప్పలేరు. ఎందుకు? ఐడెంటిటీ పోనంతకాలం మనిషికి దుఃఖం లేదు. ఈ ఐడెంటిటీకి కారణం ఏం చెప్తున్నారు మన వాళ్ళు, మన ఋషులు? అజ్ఞానమే ఐడెంటిటీకి కారణం. అజ్ఞానం అంటే ఏంటి? పూర్తి జ్ఞానం లేదని కాదు, అంటే సా పరమాత్మ తత్వానికి సంబంధించినటువంటి మన సెల్ఫ్కి సంబంధించి, అదే ఆత్మన్నా పరమాత్మన్నా మన మనసన్నా వీటన్నిటికి సంబంధించినటువంటి జ్ఞానం లేకపోవడమే అనేటువంటి జ్ఞానం పూర్తిగా లేకపోవటమే అజ్ఞానం. అందుకని అన్ని సమస్యలకి ఐడెంటిటీకి కారణం ఏంటి? అజ్ఞానం. ఈ భగవద్గీతలో మన మహానుభావులు మనకేం బోధించారు? ఇప్పుడు మొత్తం ఉపనిషత్తుల సారం అంతా కలిపి నాలుగు వేదాల్లాగా వ్యాస మహా మహాముని రాసేసి వాటికి ఆ ఎండ్ పోర్షన్ వచ్చేటువంటి ఉపనిషత్తులు రాసి చివరికి ఇది కూడా ఈ మనుషులు అర్థం చేసుకుంటారో లేరో అని. ఎందుకు? ఆయన కూడా మనిషేగా, వ్యాస భగవాను కూడా. కాకపోతే ఏంటంటే వాళ్ళు ఇండివిజువాలిటీ దాటినటువంటి ఒకే భగవతత్వంతో కనెక్ట్ అయ్యి ఉన్నటువంటి ఆలోచన విధానం ఉన్నటువంటి మేధావులు వాళ్ళు, జ్ఞానులు. జ్ఞాని అంటే ఏం లేదబ్బా, ఎవరైతే స్వార్థం లేకుండా నలుగురు గురించి ఆలోచన చేస్తాడో వాడు జ్ఞాని. అటువంటి జ్ఞాని దేనికి ఎవరైనా పొగిడినా సంతోషపడడు, ఎవరైనా తిట్టినా బాధపడడు, తన తన ద్వారా ఏం జరుగుతున్నా తనకు సంబంధం కాదు, భగవతత్వం పని జరుగుతుంది అనేటువంటి స్థితప్రజ్ఞత స్థితిలో ఉంటాడు అనేటువంటి వాడు జ్ఞాని అనమాట. ఇప్పుడు వాళ్ళెవరు? మన మన ఋషులు వాళ్ళంతా ఎవరు? వాళ్ళు మహానుభావులు, స్వార్థం లేని జ్ఞానులు. అందుకనేంటి వాళ్ళు ఏం చెప్పినా ఇప్పుడు భగవద్గీతలో మన వ్యాస భగవానుడు ఏం చెప్పినా మనం హండ్రెడ్ పర్సెంట్ నమ్మచ్చు, వాళ్ళకేమి స్వార్థం లేదు కాబట్టి. వాళ్ళు మాత్రం ఏం చెప్పారు? నువ్వు ఎక్కడికో పో, నీకు స్వర్గం వస్తుంది నరకం వస్తుంది అని ఏం చెప్పలే. భగవా భగవద్గీతలో రెండు పాత్రలను సృష్టించి, ఒకటేమో పరమాత్మతత్వం, రెండేమో జీవత్వం. పరమాత్మతత్వం జీవత్వానికి ఏం పోష బోధిస్తుంది? నువ్వు అనవసరంగా ఘర్షణ పడుతున్నావయ్యా, ఈ ఘర్షణకు నువ్వు లేవు అసలు, అంత నాది నాది అనుకుంటున్నావు, ఈ ప్రకృతి అంతా నశించేదేను, ఈ పర ఈ ఈ ప్రకృతి అంతా నా ద్వారానే వచ్చింది, ఎక్కడ నా నేనంటే ఎవరు? నిరాకారమైనటువంటి నా శక్తి ద్వారా వ్యక్తమైందేను. ప్రకృతి అంటే ఎవరు? పంచభూతాలు, భూమి, నేల, నీళ్లు, అగ్ని, వాయువు, ఆకాశం, వాటితో పాటు మనసు, బుద్ధి, అహంకారం కూడా ప్రకృతేను. ఈ ఎనిమిదింటిని అష్టప్రకృతి అన్నారు. కాకపోతే జీవ చైతన్యం అనేది ఒకటి ఉంది. జీవ చైతన్యం అంటే కాన్షియస్నెస్, పరమాత్మ తత్వానికి సంబంధించినటువంటి జ్ఞానం. ఆ జ్ఞానం కూడా నా నుంచే వచ్చింది. అంటే ఏంటి? నీ జీవత్వానికి నువ్వు ఉండేటువంటి శరీరానికి కారణం కూడా నేనేను. అందుకని నువ్వు ఏ పనైనా నిలబడతావు తప్ప నీ ద్వారానే జరుగుతుందని లేకపోతే అనేటువంటి భ్రమలు పడవాక, ఎందుకంటే ఇది ఉండదు కదా, ఈ ఉండని దానికి అంత ఘర్షణ అవసరం లేదు అనేటువంటి విషయాన్ని నువ్వు ఎలా నువ్వు ఈ ఇండివిజువాలిటీలో నుంచి ఎలా బయటికి రావాలి అనేటువంటి విషయాన్ని భగవద్గీత మనలాంటి జీవుళ్ళకి బోధించటం జరిగింది. ఏంటి ఫస్ట్ మన సమస్య ఏంది? ఐడెంటిటీ. నేనే చేస్తున్నాను, నేనుంటేనే జరుగుతుంది, నా వల్లే ఇదంతా అవుతుంది అనేటువంటి భావంతో నార్మల్గా మనం అందరం ఉంటాం. ఏం చెప్తున్నాడు భగవద్గీత? అసలు ఇక్కడ నువ్వు లేవు, నువ్వు కూడా పరమాత్మతత్వంలో భాగమేను, నీ ద్వారా జరుగుతున్నది ఏమైనా కూడా భగవతత్వం పనే అనేటువంటి విధంగా లాభ నష్టాలు ఆలోచించకుండా నిష్కామ కర్మగా నువ్వు చేయడం మొదలుపెట్టు అంటాడు. ఏం వస్తుంది అంటాడు. ఏమి రాదు, నీ బుద్ధికి వికాసం జరుగుతుంది. ఎందుకు? ఇక్కడ స్వార్థం పోయిన తర్వాత మనిషి ఎలా ఆలోచిస్తాడు? ఇప్పుడు మనం బయాస్డ్గా ఎప్పుడు ఆలోచిస్తాము? స్వార్థం ఉన్నప్పుడు ఆలోచిస్తాం. స్వార్థం లేనప్పుడు ఏం ఆలోచిస్తాం? మంచి ఏంది చెడ్డేంది అని ఆలోచించేస్తాం. అందుకని ఇప్పుడు ఎప్పుడు చాలామంది మన వాళ్ళు అంటుంటారు, హృదయాన్ని అడుగు, హృదయాన్ని అడుగు, మనసు చెప్పింది వినవాకు అంటారు. మనసు అంటే ఏంటి? బయాస్డ్గా ఆలోచించే మనసు ఉన్నప్పుడు తన స్వార్థం తను చూసుకుంటుంది. అలా హృదయాన్ని అడుగు అంటే హృదయం ఏంటి? హృదయం అంటే ప్రాణం. మనం బ్రీతింగ్ తీసుకుంటున్నా ఉంటున్నాం. హృదయం అంటే ఒక సెంటర్ పాయింట్ అనమాట. అక్కడ ఎలా ఉంటుంది వాతావరణం? హృదయానికి ఏం ఆలోచన లేదు, ఏం ఉండదు, అది నిశ్శబ్దంగా ఉంటుంది. అంటే ఏంటి? నువ్వు ఏదైనా హృదయాన్ని అడుగు అంటే అర్థం ఏంటి? నువ్వు ఏం ఆలోచన లేకుండా నువ్వు బయాస్డ్గా ఉండి డెసిషన్ తీసుకోవయ్యా అని అర్థం. ఇప్పుడు మనం బయాస్డ్గా ఉండి ఎందుకు డెసిషన్ తీసు బయాస్డ్గా ఉన్నప్పుడు మనం తీసుకునే డెసిషన్స్ అన్నీ ఎలా ఉంటాయి? మన గురించి మనం ఆలోచించి స్వార్థంగా చేస్తాము. ఇప్పుడు ఎప్పుడైతే నిష్కామ కర్మగా ఫలితం ఆశించకుండా కనుక మనం చేయడం మొదలుపెట్టామో అప్పుడు మన బుద్ధికి కొంచెం వికాసం వస్తుంది, మనసు నిశ్చలం అవుతుంది. అంటే మనిషి ఎప్పుడు కూడా సంతోషంగా ఎప్పుడు ఉంటాడు? మనసు నిశ్చలంగా ఉన్నప్పుడే ఉంటాడు. చాలామంది ఏమనుకుంటారు, నాకు ఈ కోరిక తీరింది కాబట్టి నేను హ్యాపీగా ఉన్నాను అనుకుంటాడు. అది సత్యం కాదు. కోరిక తీరినందువల్ల హ్యాపీగా ఉండడు. కోరిక అనేది ఒక ఫారిన్ బాడీ, ఒక ఫారిన్ బాడీ వచ్చి మన మైండ్లో పడుతుంది. ఆ పడ్డప్పుడు ఏంటి, ఆ మన మైండ్ ఆ ఫారిన్ బాడీ చుట్టే తిరుగుతూ ఉంటుంది. ఆ కోరిక తీరిందనుకో మనసు శాంతిస్తుంది. నిజం చెప్పాలంటే మనకు సంతోషం వచ్చేది ఇప్పుడు కోరిక తీరినందువల్ల, కోరిక ఉన్నందువల్ల మనకి శాంతి సంతోషం ఉండదు. ఏ కోరిక లేని స్థితి మనసుకు వచ్చినప్పుడు మనం శాంతిగా సంతోషంగా ఉంటాం. మనం ఇప్పుడు భగవద్గీతలో చెప్పింది ఏంటి? ఏ కోరిక ఏ సంతోషం ఉన్నదంతా ఎవరికి? నీ శరీరానికి. అసలు నా శరీరమే లేదనుకుంటే, ఉన్నదంతా భగవతత్వమే అనుకుంటే నాకు ఏ కోరిక ఉంటుంది? అలాంటి రకంగా నువ్వు పనిచేయడం మొదలుపెట్టినప్పుడు నీ మనసు ఎలా ఉంటుంది? నిశ్చలంగా కోరిక కోసం పరిగెత్తకుండా ఉంటుంది. అలా చేసుకో. రెండోది ఏం చెప్పాడు? మానసిక యోగం చెప్పాడు. యోగం అంటే ఎక్కడ జరుగుతుంది? మన దగ్గర ఉన్నది ఏంటి? మన శరీరంతో పాటు మన దగ్గర ఐదు ఇంద్రియాలు ఉన్నాయి, జ్ఞానేంద్రియాలు, ఐదు కర్మేంద్రియాలు ఉన్నాయి. ఈ పదేంద్రియాలను నడిపించేది మన మనసుంది. ఇప్పుడు మనకి కోరికలు ఉన్నాయనుకో, ఫారిన్ బాడీ పోవడము, డిస్టర్బ్ అవ్వడము, ఆ కోరిక నెరవేర్చుకోవడము, కాసేపు శాంతిగా ఉండడం, మళ్ళీ ఇంకొక ఫారిన్ బాడీ వేసుకోవడం, మళ్ళీ వెళ్ళడం, మళ్ళీ శాంతిగా ఉండడం. ఇప్పుడు ఈ భూమి మీద ఎవరైనా భౌతికంగా నా కోరికలన్నీ తీరాయి అని చెప్పగలిగిన వాళ్ళు ఒక్కళ్ళు కూడా ఉండరు. ఎందుకు? భౌతిక కోరికలు తీరవు, ఎక్కడికక్కడ వాటికి లిమిటేషన్స్ ఉన్నాయి. పరమాత్మ తత్వానికి ఒక్కడికే లిమిటేషన్స్ లేవు. మన మనసుకి మన కోరికలకి లిమిటేషన్స్ ఉన్నాయి. కాకపోతే ఏంది, మనం అంతసేపటికి ఏంది, ఆ మనసును కుదురుగా నిర్వికల్పంగా ఉంచకుండా ఒకదాని మీద నుంచి ఒకదాని మీద నుంచి ఒకదాని మీద నుంచి ఒకదాని నుంచి జంపింగ్ చేసుకుంటూ పోతాం. ఇప్పుడు యోగం అంటే ఏం చేశాడు? నీ జంపింగ్ చేసేటువంటి ఇంద్రియాలన్నీ తీసుకొని వచ్చి నిశ్శబ్దం మీద పెట్టడం నేర్చుకో. నిశ్శబ్దం ఎప్పుడైతే పెడతావు, నీ మనసుకి ఏ కోరిక లేకపోతే నువ్వు ఉండేది నిశ్శబ్దమే. నిశ్శబ్దం అంటే నీ దగ్గర ప్రాణం ఉంది, మనసు ఉంది. మనసు అనేది తిరుగుతూ ఉంటుంది ఆలోచనలతోటి, ప్రాణం కూడా తిరుగుతూనే ఉంటుంది. అంతేగా ప్రాణం ప్రాణం బీ ఊపిరి పీలుస్తున్నాం, తీరుస్తున్నాం. తర్వాత కోరిక వచ్చింది, తిరగాలంటే మరి ఎవరు తిరిగేది? శరీరమే కదా. ఎప్పుడైతే మనసుకి ఇంద్రియాల మీద పట్టొచ్చిందో, మనసుకి అవేర్నెస్గా తెలుసుకున్నారో, దీనివల్ల నాకు నష్టం వస్తుంది, దీనివల్ల లాభం వస్తుంది, దీనికి నేను వెళ్ళాల్సిన అవసరం లేదు, దీనివల్ల వీళ్ళు నష్టపోతారు అనేటువంటి గ్రహణకి ఎవరైతే వస్తుందో వాళ్ళు అనవసర పనుల్లోకి వెళ్లకుండా ఉంటారు. దానివల్ల ఏమవుతుంది, మనసు ఇంకా నిశ్చలమైపోతుంది. ఎప్పుడు నేను మనసు ప్రశాంతంగా ఉంది, ఎప్పుడైతే నాకు ఏ కోరిక లేకుండా నేను నిశ్శబ్దంగా ఉన్నానో అప్పుడు నేను సంతోషంగా ఉన్నాను అనేటువంటి విషయం అవసరం గ్రహిస్తారు. నిశ్శబ్దంగా ఎప్పుడు ఉంటావు? నిర్వికల్పంగా ఉన్నప్పుడు ఉంటావు. నిర్వికల్పంగా ఎప్పుడు ఉంటావు? నేను అది చేద్దాం ఇది చేద్దాం అనేటువంటి విషయం లేకుండా ఉంటావు. ఎప్పుడు అట్లా అది చేద్దాం అనే ఇది చేద్దాం అనేటువంటి విషయం లేకుండా ఉంటుంది? నీ ఇంద్రియాలు మనసు బయట తిరగడం మానేశాయి కాబట్టి. లోపల ఎప్పుడు ఎవరు ఏం కోరుకోరు. లోపల ఉన్న ఆత్మజ్ఞానం అంతా చైతన్యం భగవతత్వమే. ఈ విషయం అవ అవగాహనకు రావడంతో మనసు నిశ్చలమైపోతుంది. ఎప్పుడైతే మనసు కూడా నిశ్చలమైపోతుందో, ఇప్పుడు భగవద్గీతలో చెప్తున్నాడు, యోగ అంటే నాకు ఇష్టం. యోగి ఎందుకు వాడు ఇప్పుడు ఇప్పుడు కర్మయోగికి ఏంటి, తన తన కోసం తను ఏమి చేసుకోడు, నిష్కామ కర్మగా చేస్తాడు, ఫలితం ఆశించడు, మనసు నిశ్చలమైపోయింది. యోగి అంటే ఏంటి, తన ఇంద్రియాలను తను పట్టుకున్నాడు, తన మనసును తను పట్టుకున్నాడు. దీనివల్ల నాకు లాభం లేదు. ఎప్పుడో ఒక నలభై సంవత్సరాల నాడు నా శరీరానికి ఏదైనా ఒక చిన్న పని జరిగిందనుకో, అది ఏదో జరిగితే జరిగింది, దానివల్ల నాకు అనుభవం వచ్చింది అంతే తప్ప ఇక్కడ నేను కక్షలు కార్పణ్యాలు పెట్టడానికి అక్కడ మనుషులు ఎవరూ లేరు. ఉన్నదంతా భగవతత్వమే, మనం అందరం అందులోనే ఉన్నాం. మనకి ఏమొచ్చినా అనుభవాలు మనం నేర్చుకోవడానికి వచ్చింది. ఎందుకు నాకు ఇంకా క్షమతత్వం డెవలప్ అయిందా లేదా, అనేటువంటి విషయం నలభై సంవత్సరాల నాడు ఇంకా నేను పట్టుకొని ఉండి ఇంకా కోపంగా క్రూరంగా ఉన్నాడు అంటే క్షమ అనేటువంటి పదానికి అర్థం మనం నేర్చుకోవాలి. క్షమ, దయ, ఉపరతి, శ్రద్ధ, తర్వాత ఏంటి ఇంకోటి ఏం చెప్తున్నాడు, స్నేహంగా ఉండడం, ముదిత, ఆ తర్వాత ప్రేమగా ఉండడము, తర్వాత కరుణగా ఉండడం, ఈ లక్షణాలన్నీ రావడానికి మన శరీరానికి ఆ రోజుల్లో ఆ ఇబ్బందులు జరిగి ఉండొచ్చు. కొద్దిగా గొప్ప జ్ఞానము చూస్తూ అనుభవాలు వచ్చిన తర్వాత అవి పట్టుకొని అవసరం లేదు కదా, అదేదో వాళ్ళకి తెలుసో తెలియకో జరిగిపోయింది, అందుకని వాళ్ళకి తెలియదులే, అది జరిగిన శరీరానికి జరిగింది అనేటువంటి భావన మనకు రావాలి అంటే నీకు ఎరుక అలవాటైపోతుంది. ఎరుక అంటే ఏంటి? మనసు సత్యం ఏది అసత్యం ఏది అనేటువంటి విషయాన్ని గ్రహించడం మొదలవుతుంది. దాన్ని యోగం అన్నాడంటే అప్పుడు యోగి కూడా ఎలా ఉంటాడు? యోగి కూడా ఇంద్రియాలను పట్టుకున్నాడు కాబట్టి సమస్థితిలో ఉంటాడు. ఆ తర్వాత భౌతికంగా కనపడుతున్నటువంటి కోరికల కోసం వెళ్ళడం వెళ్ళడు. తర్వాత విషయాన్ని గ్రహించుకుంటాడు. అది యోగం వల్ల వస్తుంది. యోగం అంటే ఏంటి? మనసు మీద పని చేసుకుంటూ ఇంద్రియాలని మనసుని రెగ్యులేట్ చేసుకుంటాడు కాబట్టి అది యోగం. ఇక్కడే మళ్ళీ ఏంటి, అక్కడ కూడా ఏమవుతుంది, మనసు ఎప్పుడైతే నిశ్చలం అవుతుందో సింగిల్ పాయింటెడ్నెస్ వచ్చి కుదురుగా కూర్చోవటం అలవాటు చేసుకుంటాడు. దాన్నే ధ్యానం అంటారు. ధ్యానం అంటే ఏం లేదు, అన్ని ఇంద్రియాలను ఆపేసి లోపల ఉన్నటువంటి నిశ్శబ్దాన్ని వినడం. నిశ్శబ్దం అంటే ఏంటి, దానికి ఏం చెప్తాడు, ఆ పరమాత్మతత్వం అనేది జ్ఞానం అనే రకంగా నిశ్శబ్దంగా మన దగ్గరే ఉన్నది, బయట ఏమీ లేదు. అందుకని ఆ లోపల ఉన్నటువంటి నిశ్శబ్దమైనటువంటి జ్ఞానస్థితిని మనం అనుభవంలోకి తెచ్చుకోవడం జరుగుతుంది. ఎప్పుడు తెచ్చుకుంటాము? అన్ని ఇంద్రియాలను కట్టడి చేసి కూర్చోబెట్టినప్పుడు మనసేమో ఆలోచన చేస్తుంటుంది. ఇప్పుడు మనసు ఆలోచన ఏంది, ఉన్నదంతా నిశ్శబ్దమైనటువంటి పరమాత్మ తత్వ స్థితి తప్ప ఇంకొకటి ఏమీ లేదు అనేటువంటి ఆలోచనలోకి మనసు వచ్చేసినప్పుడు ఆ నిశ్శబ్దాన్ని అంటే ఆ పరమాత్మ తత్వాన్ని అనుభవంలోకి తెచ్చుకోవడం జరుగుతుంది. అనుభవం అంటే మళ్ళీ ఆలోచన కాదు, జస్ట్ ఒక రకమైనటువంటి తటస్థమైన ఫీలింగ్, ఏ ఆలోచన లేని భావం, ఒక ఆలోచనకి ఒక ఆలోచనకి వచ్చే మధ్యలో ఉన్నటువంటి ఒక నిశ్శబ్దం అన్నమాట. మనకి కూడా కనుక కొంచెం అవేర్నెస్ ఉంటే ఆలోచనని మనం కొంచెం కొంచెం పెంచుకుంటూ పోవచ్చు. అంటే ఫ్రీక్వెన్సీ ఆఫ్ ఆలోచనలను మనం తగ్గించగలిగే శక్తి మన మనసుకి మనకి కుదిరొచ్చినప్పుడు వస్తుంది. దాన్ని స్ఫురణ అన్నారు, ఎరుకన్నారు, జ్ఞానం అన్నారు, ఏమన్నా అనొచ్చు. అంటే అల్టిమేట్ ఏంది, అనవసరమైనటువంటి జ్ఞాపకాల్లో నుంచి బయటపడడం. ఎక్కడున్న ఈ జ్ఞాపకాలు మనకు వచ్చినటువంటి అనుభవాల్లో మన చిత్తంలో మనం ఏర్పాటు చేసుకొని ఉన్నాం. ఆ అనుభవం రావడంతో మనకు సంకల్పం వికల్పం వస్తుంది. ఇది మంచి సంకల్పం కాదు, ఇది మనకు అవసరం లేదు అని కనుక అనాలి అని మనకు ఉండాలి అంటే మన బుద్ధికి వివేకం వైరాగ్యం ఉండాలి. బుద్ధికి వివేకం వైరాగ్యం రావాలంటే కర్మని భౌతికంగా చేస్తున్నది మనకు సంబంధించింది కాదు, జ్ఞానం కోసమే చేసుకుంటున్నాం అనేటువంటి ఆలోచన, ఏమి ఆశించని స్థితి, ఇంద్రియాలను మన చేతుల్లో పెట్టుకోగలిగినటువంటి స్థితి, ఇది వచ్చినప్పుడు ఒకే ఒక విషయం మీద మనసు నిలబడడం మొదలవుతుంది. అదే భక్తి. ఆ భక్తి యోగాన్ని ఏం చెప్తాడు, అనన్యమైన భక్తి అని చెప్పాడు. అంటే ఇప్పుడు మనం చదువుతున్నటువంటి భగవద్గీతలో మనం పోగొట్టుకోవడానికి, మన ఐడెంటిటీ పోగొట్టుకోవడానికి కర్మ, భక్తి, తర్వాత రాజయోగం, ఈ మూడు మార్గాలు చెప్పాడు. ఈ మూడు అయిపోయిన తర్వాత అసలు ఒరిజినల్ నాలెడ్జ్ అంటే ఏంటి అనేటువంటి విషయాన్ని ఇప్పుడు మనకి పదమూడో చాప్టర్ నుంచి పద్దెనిమిది వరకు చెప్పబోతాడు. ఫస్ట్ ఏమో కర్మయోగం చెప్పాడు, తర్వాత భక్తి యోగం చెప్పాడు. ఆ భక్తి యో తర్వాత ఇప్పుడేమో మనకి పదమూడు వచ్చి మనకిప్పుడు ఇంకా డీప్గా తీసుకెళ్ళి జ్ఞానం గురించి చెప్తున్నాడు. ఈ జ్ఞానంలో ఫస్ట్ దాని పేరు ఏం పెట్టున్నాడు? క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగ యోగం అన్నాడు. క్షేత్రం అంటే ఏంటి? మన శరీరం ఒక ఉపాధి ఆధారం. దేనికి ఉపాధి ఆధారం? క్షేత్రజ్ఞత. మన మన శరీర మన క్షేత్రజ్ఞత వల్ల ఈ ఉపాధి ఉన్నది. ఏంటి క్షేత్రజ్ఞత? నిరాకారమైనటువంటి భగవతత్వం అనేటువంటి దాని మీద ఉంటుంది. అసలు ఏంటి ఇప్పుడు ఇక్కడ ఏం చెప్తున్నాను? నిన్న నిన్న మనం మొదలుపెట్టాం కదా, ఈ క్షేత్రజ్ఞుడు అంటే ఎవరు, క్షేత్ర ఆ క్షేత్రజ్ఞ క్షేత్రం అంటే ఏంటి, జ్ఞానం అంటే ఏంటి, గేయం అంటే ఏంటి, ఇవన్నీ నాకు కొంచెం వివరంగా చెప్పమని భగ అర్జునుడు భగవాన్ అడుగుతున్నాడు. అప్పుడు ఏమంట చెప్తున్నాడు? అన్ని క్షేత్రాల్లో ఉన్నది ఒక్క క్షేత్రజ్ఞతని నేనేను. అంటే ఏంటి? మనం ఎనిమిది వందల కోట్ల మంది ప్రజలున్నా ఈ ఎనిమిది వందల కోట్ల ప్రజల్లో ఉన్నది అంతా ఒకటే భగవతత్వం. ఎందుకు ఒకటే భగవతత్వం? అన్నీ అందరికి ఒకటే. ఇప్పుడు ఇప్పుడు పాకిస్తాన్ వాళ్ళ ఆకలికి భారతదేశం వాళ్ళ ఆకలికి తేడా ఉండదు. పాక పాకిస్తాన్ వాళ్ళు నీళ్లు తాగాల్సిందే, మనము నీళ్లు తాగాల్సిందే, మనుషులందరూ ఒకటే అంతే తప్ప వాళ్ళు వేరు వీళ్ళు వేరు అని కాదు. కాకపోతే ఏంటంటే వాళ్ళు పుట్టిన ఏరియా, వాళ్ళకున్నటువంటి ఆలోచనలు, వాళ్ళు నమ్మిన సిద్ధాంతాలు, అట్లా ఎవరి సంస్కారానికి అనుగుణంగా వాళ్ళు నమ్ముకుంటూ ఉంటారు. అల్టిమేట్గా భగవతత్వంలో పీసరంత కూడా తేడా లేదు, అందరం ఒకటే. ఆకలి, నిద్ర, భయం, మైథునం పుట్టిన ప్రతి ప్రాణికి ఉన్నది. కాకపోతే ఏంటంటే మరి అవన్నీ ఎందుకున్నాయి, ఎలా ఉండగలుగుతున్నాయి అంటే ప్రతి ప్రాణిలో ఉన్నటువంటి చైతన్య శక్తిని నేనే అంటున్నాడు. చైతన్యం అంటే ఏంటి? జ్ఞానము, పరమాత్మతత్వం. మిగిలిందంతా జడం. తొంభై తొమ్మిది జడమే, కానీ చైతన్య శక్తి ఒకటే. ఆ because of that that Chaitanya శక్తి, నిరాకారమైన శక్తి, నిరాకారమైనటువంటి జ్ఞానం వల్లనే సృష్టి అంతా ఉన్నది అని నిన్న చెప్పటం జరిగింది. క్షేత్రం అంటే ఏంటి? ప్రతి క్షేత్రంలో ఉన్నటువంటి జీవ జీవ జీవం ఉన్నటువంటి శక్తిని నేనే అని చెప్తాడు. ఆ తర్వాత ఇంకోటి ఏంటి? మళ్ళీ ప్రతి ప్రతి బాడీలో ఉన్నటువంటి వికారాలు ఏంటి? వికారాలు ఏంటి? సత్వతమ రజోగుణాలు, మళ్ళీ మనకి ద్వేషం, ప్రేమ, ఇచ్చ, ఇవన్నీ కూడా వాటి గురించినటువంటి విషయం సరిగా అర్థం చేసుకోవటమే జ్ఞానం అంటాడు. నిజం చెప్పాలంటే మనం మన మన ఋషులు చెప్పింది ఏంటంటే ఎక్కడో దేవుడు ఉన్నాడు, దేవ దైవత్వం ఉన్నది అని చెప్పాలా, నువ్వు విషయాన్ని అర్థం చేసుకో అని చెప్పాడు. అర్థం చేసుకోవాలంటే మన దగ్గర ఏ ఉండాలి? మన బుద్ధి వికాసం చెంది ఉండాలి. ఈ అర్థం చేసుకోవాల్సింది ఎలా అర్థం చేసుకోవాలి? మంచిగా అర్థం చేసుకోవాలి. ఉన్నారా దేవుడు ఉన్నాడా, వీళ్ళు చూసారా, పాకిస్తాన్ వాళ్ళు మనం ఒకటే ఎందుకు అనుకుంటాము? ఆ ధోరణి కనుక ఉంటే అది నెగటివ్ అవుతుంది. పాజిటివ్గా అర్థం చేసుకోమన్నాడు. మన జీవితం ఏంటి, మనం మనం అసలు మన ఇది ఏంటి, ఈ క్షేత్రానికి ఉన్న లక్షణాలు ఏంటి, ఈ క్షేత్రం ఎందు ఉంది, దేనివల్ల ఉంది, ఎవరుండబట్టి ఉంది, ఏం చేయటానికి ఉంది అనే అనేటువంటి విషయాన్ని మనం అర్థం చేసుకోవటాన్ని జ్ఞానం అని చెప్పి చెప్పాడు. ఆ తర్వాత ఇంకేమన్నాడు? ఈ క్షేత్రం ఏంటి, దాని వికారాలు ఏంటి, అవన్నీ కూడా మనం గ్రహించాలి అన్నాడు. ఆ తర్వాత ఇంకోటి ఇంకేం చెప్పాడు? ఆ నాలుగో దాంట్లో ఈ క్షేత్రానికి గురించి ఋషులు రకరకాలుగా చెప్పారన్నారు. నిన్న మనం మాట్లాడుకున్నాం కదా, మొత్తం టోటల్గా మనకు పదకొండు వందల ఎనిమిది ఉపనిషత్తులు ఉంటే అందులో ఆ ఉపనిషత్తుల సారాన్నంతా గ్రహించి మహానుభావుడు మనకు భగవద్గీతగా రాయడం జరిగింది. ఇంకా నిజంగా చెప్పాలంటే ఈ పదకొండు వందల ఉపనిషత్తులు కూడా మనకి దొరకల, ఓన్లీ నూట ఎనిమిది ఉపనిషత్తులే దొరికాయట. ఈ దొరికిన నూట ఎనిమిది ఉపనిషత్తుల్లో కూడా ఈ అద్వైత వేదాంతం గురించి మన శంకరాచార్య గారు భాష్యం రాశారు. భాష్యం అంటే ఏంటి? ఇక్కడ మళ్ళీ గ్రంథాల్లో చాలా ఉన్నాయి, వేదాలు ఉన్నాయి, ఆ తర్వాత వేదాల తర్వాత వేదాంగాలు, ఉపవేదాంగాలు, ఆ తర్వాత మళ్ళీ దర్శనాలు, దర్శనాల తర్వాత మళ్ళీ ఆగమన ఆగమం ఆగమశాస్త్రం, తర్వాత మళ్ళీ రామాయణ మహాభారత ఇతిహాసాలు, ఇన్ని ఉన్నాయి. ఇన్ని ఉన్నా కానీ ఏదై అంటే ఏంటి, జ్ఞానానికి సంబంధించింది ఏంటంటే మళ్ళీ ఇక్కడ నలుగురు అధికారులు ఉన్నారు అంటారు. ఉత్తమాధికారులు, మధ్యమాధికారులు, మందాధికారులు, అధమాధికారులు అంటారు. అంటే అందరం మళ్ళీ మనుషులమే, ఎవ్వరిలో ఒకళ్ళు మనిషి ఒకళ్ళు దేవత అంటూ ఏమీ లేదు. కాకపోతే ఏంటంటే వాళ్ళ వాళ్ళకున్న అనుభవాలు, వాళ్ళ వాళ్ళకున్న కోరికలు, వాళ్ళు వాళ్ళు చేస్తున్న దాన్ని బట్టి, వాళ్ళ మానసిక స్థితిని బట్టి ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క స్థితిగా చెప్పి అర్థం చేసుకునే విషయాన్ని చెప్పారు. జ్ఞానం అంటే ఏంది? అల్టిమేట్గా బుద్ధితో చేసేది ఎంక్వైరీ, విచారణ. అందుకని ఎవరైతే ఎంక్వైరీ విచారణకి వెళతారో అలాంటి వాళ్ళకి అర్థం కావటం కోసం రాసిన వాటిని భాష్యాలు అంటారు. భాష్యాలు ఉన్నాయి, మళ్ళీ వాటితో పాటు ప్రకరణ గ్రంథాలు కూడా ఉన్నాయి. ప్రకరణ గ్రంథాలు అంటే వాళ్ళ వాళ్ళ అనుభవానికి తెచ్చుకొని రాశారు. కొన్ని లక్షల గ్రంథాలు ఉన్నాయి. యాక్చువల్గా మనం ఎంత బ్రిటిషర్స్ రాకముందు క్రీస్తు పూర్వం ఎన్ని గ్రంథాలు రాశారు, ఎన్ని పోయినాయో మనకు తెలియదు. కానీ దాని తర్వాత కూడా స్క్రిప్ట్ అంటే ఏంటి, భాష కనుక్కున్న తర్వాత అప్పుడు కూడా మళ్ళీ ఎవరి భాషలు ఏ ఏ రాష్ట్రానికి సంబంధించిన ఆ రాష్ట్రం భాషల్లో మహానుభావులు జీవించారు, వాళ్ళు రాసి పడేశారు. ఇంకా చెప్పాలంటే మనకి మనకు శ్రీకృష్ణదేవరాయల టైంలోనే హరిహర రాయలు, బుక్కరాయలు వాళ్ళు పరిపాలించేటప్పుడు వాళ్ళ ఆస్థానంలో మంత్రిగా మన వేదాంత పంచదశ రాసినటువంటి ఆయన మాధవరావు అని జ సా అని ఇద్దరు బ్రదర్స్ ఉండేవాళ్ళట. ఆయన సన్యాసాశ్రమం తీసుకున్న తర్వాత మొత్తం ఉపనిషత్తుల సారాన్ని, వేదాల్ని, ఆ తర్వాత పతంజలి యోగశాస్త్రం, తర్వాత జైమిని, ఆ తర్వాత ఇంకా మరి కపిలుడు సాంఖ్యశాస్త్రం, అన్ని గ్రంథాలని పరిశీలించి వేదాంత పంచదశి అనేటువంటి పుస్తకం సిద్ధాంతం, సాధన, అనుభవం మూడు చెప్పటం జరిగింది. నిజంగా ఎవరికైనా శ్రద్ధ ఉంటే ఆ పుస్తకం తెచ్చుకొని నా చదువుకోవచ్చు. అంటే అర్థం ఏంటి ఇప్పుడు ఇక్కడ చెప్పింది ఏంటి అంటే, ఎంతోమంది ఋషులు మనకి క్షేత్రం అంటే ఏందో, క్షేత్ర జ్ఞానం, క్షేత్రజ్ఞుడు అంటే ఏందో చెప్పటం జరిగింది. ఆ తర్వాత బ్రహ్మసూత్రాల్లో వాటిలో కూడా చెప్పారంతే కదా. భగవద్గీత ఉపనిషత్తుల సారాన్నంతా గ్రహించి బ్రహ్మసూత్రాలు భగవద్గీతగా రాయడం జరిగింది. దాన్నే ప్రస్థాన గ్రంథం అంటారు. ప్రస్థానత్రయం అంటే ప్రయాణం. ఎక్కడికి ప్రయాణం? మన జ్ఞానస్థితిలో మనం ఉండడానికి చేసేటువంటి ప్రయాణాన్నే ప్రస్థానత్రయం అంటారు. దాన్నే శాస్త్రం అని కూడా భగవద్గీతలో కూడా పదిహేనో చాప్టర్లో శ్రీకృష్ణ భగ అదే I mean భగవాన్ చెప్పటం జరిగింది. శాస్త్రం అంటే ఏంది? ఆధారమైనటువంటి విషయం. మనం ఆధారాన్ని గ్రహించవచ్చు. మనం కూడా మన మీద మనం ప్రయోగం చేసుకుంటూ మనం కూడా మన మన ప్రయోగశాలలో మనం మనము మనము ఏమంటారు దాన్ని, దానికి వచ్చే ఫలితాన్ని మనం గ్రహించవచ్చు. మన మనసు ప్రశాంతంగా ఉంటే, బయాస్ లేకుండా ఆలోచన చేసి అందరి మంచి కోరుకొని మంచి మన ద్వారా జరిగిపోతుంది, కానీ నేను చేస్తున్నాననే భావం లేకపోతే మన మనసు ఎలా బా పరమశాంతిగా ఉండి భగవతత్వంతో లింక్ అయి ఉంటుందో ఎవరికి వాళ్లే ప్రయోగం చేసుకొని చూసుకోవచ్చు. అందుకని ఆ ప్రయోగం చేసే అవకాశం ఉంది కాబట్టే దీన్ని శాస్త్రం అన్నారు. అంటే ఏంటి అది నేను ఆరు నాలుగు వరకు చదువుతున్నాను. ఇప్పుడు నేను ఐదు ఏం చదివాము? ఇప్పుడు మనం మనం ఈ క్షేత్రం అంటే ఏంటి? ఇరవై మూడు ఇరవై నాలుగు తత్వాలతో ఉన్నటువంటి మన శరీరం. ఏంటది క్షేత్రం అంటే? పంచభూతాలతో తయారైంది. ఈ పంచభూతాలకు అనుగుణంగానే పంచకోశాలు వచ్చాయి. ఈ పంచకోశాలకు అనుగుణంగానే మన దగ్గర తన్మాత్రలు వచ్చాయి. తన్మాత్రలు అంటే ఇంద్రియాలు. ఈ ఇంద్రియాలు ఏంటి? జ్ఞానేంద్రియాలు ఐదు, కర్మేంద్రియాలు ఐదు. మళ్ళీ ఈ ఈ జ్ఞానేంద్రియాలకు అనుగుణంగానే మన దగ్గర ఉన్నటువంటి శరీర అవయవాలు వచ్చాయి. ఏంటి? నోరు, ముక్కు, కళ్ళు, చెవులు. ఆ తర్వాత ఇవన్నీ ఎక్కడున్నాయి? ప్రాణం ఉంది. ఫస్ట్ ఏంటి వ్యక్తమైంది ఏంటి? పరమాత్మ నిరాకారమైనటువంటి చైతన్యంలో నుంచి వచ్చింది ఒక ఆకారం వ్యక్తమైంది. ఆకారం అంటే ప్రాణం, ప్రాణం అంటే లైఫ్, లైఫ్ అంటే చైతన్యం. అంటే అంతా ఒకటే, ఈ పన్ని పదాలే తప్ప. ఆ వ్యక్తమైనటువంటి ఇప్పుడు ఈ చైతన్యం ఏంటి, ఇప్పుడు ఈ క్షేత్రం ఏంటి, ఇన్ని రకాలుగా తయారైనటువంటి అసెంబుల్డ్ పరికరం. అంటే ఏంటి? అన్నీ కలిపి ఒకటి కాదు. ముక్కు పనిలోకి నోరు ఎంటర్ అవ్వదు, చెవుల పనికి కళ్ళు ఎంటర్ అవ్వరు అవ్వవు. అంటే ఏంటి? ఈ పంచభూతాలు కూడా దేని డ్యూటీ దాందే. భూమితత్వం వాసన, నీళ్లతత్వం రుచి, అగ్నితత్వం కళ్ళు, వెలుగు సూర్యుడు, అట్లాగే నాలుగోది వాయుతత్వం గాలి, ఐదోది ఆకాశతత్వం శబ్దం. అంటే ఈ ఐదు లక్షణాలు ప్రతి జీవత్వంలోనూ అంటే ఏంటి సృష్టిలో కనపడుతున్నటువంటి వ్యక్తమైన ప్రతి ఆబ్జెక్ట్లో కూడా ఉన్నాయి. అంటే ఏంటి మళ్ళీ ఈ లక్షణాలన్నీ ఏంటి? దేని పని దానిదే. భూమితత్వం నీళ్లు చేయదు, నీళ్ళతత్వం చేయదు. అట్లాగే మన దగ్గర ఉన్న మన బాడీ కూడా జస్ట్ ఇన్ని తత్వాలుగా అసెంబుల్ అయినటువంటి ఒక అసెంబ్లీ. ఒక అందుకని ఒక దేహం అంటే ఏంటి? కూడుకున్నది అని అర్థం. శరీరం అంటే దేహం అంటే ఏంటి అంటే కూడుకున్నది, మళ్ళీ చివరికి వదిలిపోయేది అని అర్థం అట. అంటే అర్థం ఏంటి? ఇది ఒక అసెంబుల్డ్ అనమాట. ఇరవై నాలుగు లక్షణాలుగా ఈ బాడీ మనకి అసెంబుల్డ్ అయి ఉన్నది. దీంతో పాటు ఇంకా ఏమున్నది? ఇదే దాంట్లోనే మన అహంకారం, బుద్ధి, ఈ మూల ప్రకృతి ఇది కూడా శరీరంలో ఉంది. అంటే ఏంటి? మన శరీరంలో ఉంది అంటే ఏంటి? శరీరం, ప్రాణము, మనస్సు. అంటే మనసు అంటే మళ్ళీ మనసు అంటే శరీరం వరకే కనుక తాధ్యాత్మం చెందితే ఈ ఆత్మ నేనే శరీరం అనుకుంటుంది. కాదు అనేటువంటి విషయం గ్రహిస్తే నేనే భగవతత్వం అనుకుంటుంది. అంటే ఏంటి? ఇరవై మూడు ప్రకృతులతో పాటు మనసు, బుద్ధి, అహంకారం, మూల ప్రకృతి, వీటన్నిటి ద్వారా తయారైనదే మన శరీరం అని చెప్పి నిన్న మనం చదువుకున్నాం. ఈరోజు ఆరోది చూద్దాం. ఆరోది ఏంటి? ఇంకా ఏమున్నాయి ఈ జీవత్వానికి లక్షణాలు? ఇచ్ఛ, ద్వేషం, సుఖము, దుఃఖము, స్థూల శరీరం, చైతన్యం, ధృతి ధృతి అను వికారాలతో కూడిన క్షేత్ర స్వరూపం సంక్షిప్తంగా పేర్కొనబడినది. ఏం చెప్తున్నాడు ఆయన? ఇప్పుడు ఈ పంచభూతాలతో పాటు ఇంకా ఏమున్నాయి మనకి? ఎందుకు వచ్చింది మనకు మనకి పంచభూతాలతో తయారైనటువంటి శరీరం? ఏం చెప్పాడు? ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తి అన్నాడు. అంటే మనకి ఏదో ఒక ఇచ్చను, ఒక అనుభవము, లేకపోతే ఇది జరిగితే మనం ఇంకా ముందుకెళ్ళడానికి కావాల్సినటువంటి వ్యవహారము ఉన్నది కాబట్టే మనకి మన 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 దాంట్లో ఈ జీవ చైతన్యం ఉన్నది. అందుకని మన వాళ్ళు ఏం చెప్తారు?
మనకు వచ్చిన ప్రతి అనుభవంలో మనం నేర్చుకొని ముందుకెళ్ళాలి తప్ప మనం అక్కడ స్టక్ అవ్వకూడదు. ఇందాక చెప్పాను కదా, ఎప్పుడో నలభై నా సంవత్సరాల నాడు జరిగిందనేటువంటి విషయాన్ని పట్టుకొని ఇంకా మనం ద్వేషభావంగా ఉండకూడదు. ఎందుకు చెప్తున్నాడు? అసలు ద్వేషం అనేది ఎవరికి? పరమాత్మతత్వంలో ద్వేషం లేదు. అంటే ఏంటి? నేనే శరీరం అనుకున్నప్పుడు మాత్రమే ఆ భావాలన్నీ వస్తాయి. నేనే శరీరం కాదు అనుకున్నప్పుడు నీకు ధర్మాలు లేవు, పాపాలు లేవు, పుణ్యాలు లేవు. నువ్వు ఈ శరీరము, మనసు, ప్రాణం దాటినటువంటి నిరాకారమైనటువంటి పరమాత్మతత్వ శక్తివి. కానీ నువ్వేమనుకుంటున్నావు? నేనే నిరాకారమైనటువంటి పరమాత్మతత్వ శక్తి అనేటువంటి విషయం మర్చిపోయి ఆ జ్ఞానం శరీరంతో తాధ్యాత్మ్యం చెందుతూ శరీరానికి వచ్చిన లాభ నష్టాలు, చెడులు మంచులు, పాప పుణ్యాలు ఇవన్నీ పట్టుకొని ఉన్నది. ఇవన్నీ కూడా సహజమే, ఎందుకంటే ఇవన్నీ క్షేత్రం యొక్క లక్షణాలు అంటున్నాడు. ఇప్పుడు మనమేం చేయాలి? ఈ క్షేత్ర లక్షణాలను వదిలిపెట్టి క్షేత్రజ్ఞతతో ఉండగలగడమే మనకి బోధిస్తున్నది భగవద్గీత. ఇక్కడ ఇచ్ఛా ద్వేషం అంటే కోరిక ఉంటుంది, ద్వేషం ఉంటుంది, సుఖము దుఃఖము ద్వంద్వాలేగా మనం మాట్లాడుకున్నాం. శరీరానికి, మన జీవుడికి, మన బుద్ధికి ఉన్న ఎంతసేపు ద్వంద్వమేగా ద్వంద్వమేగా వేగా ఇది మంచిది, ఇది మంచిది కాదు, వాడు మంచోడు, వాడు మంచిది కాదు, వీడు లాభం ఉన్నవాడు నష్టం, వాడు పా వాడు పేదవాడు, వాడు భాగ్యవంతుడు, ఈ దేశం వాడు మంచివాడు కాదు, ఆ దేశం వాడు మంచి కాదు, ఈ మతం మంచిది కాదు, ఆ మతం మంచిది కాదు, ఈ గుడి మంచిది కాదు, ఆ దేవుడు, ఇదే గోల. ఇవన్నీ కూడా మన జీవత్వ లక్షణాలు అంటాడు. ఎందుకు? స్థూల శరీరం మనకి ఉంది కాబట్టి. తర్వాత ఈ స్థూల శరీరంలో ఇంకా ఏముంది? చైతన్యం కూడా ఉంది, అంతే కదా. ప్రాణం ఉండబట్టే కదా. అంటే ప్రాణము ఇన్ని లక్షణాలతో ఉన్నటువంటి ఈ మన శరీరంలో ప్రాణము, చైతన్యం అంతా ఉన్నది. అంటే ఏంటి? ఇన్ని ఇన్ని రకాలైనటువంటి లక్షణాలతో ఉన్నది ఈ క్షేత్రం అని చెప్పి చెప్పటం జరిగింది. తర్వాత ఇప్పుడు ఏడోది చదువుదాం. అంటే ఏంటి? తానే శ్రేష్ఠుడనని భావం లేకుండుట, డాంబికం లేకుండుట, అహింస క్షమించు గుణము, మనోవాక్కాయలందు సరళ సరళత్వం, శ్రద్ధాభక్తులతో గురులను సేవించుట, బాహ్యాంతర శుద్ధి, అంతఃకరణ స్థిరత్వం, మన శరీరేంద్రియ నిగ్రహం అంటాడు. అంటే అర్థం ఏంటి? ఇప్పుడు ఈ క్షేత్రంలో ఏమున్నాయి? ఈ క్షేత్రంలో రకరకాల మన తత్వాలు ఉన్నాయి. అంటే ఇరవై మూడు ఇరవై నాలుగు తత్వ ప్రకృతికి సంబంధించిన తత్వాలు ఉన్నాయి. దాంతోపాటు మన ఇచ్చకు సంబంధించింది రాగద్వేషాలు ఇవన్నీ ఉన్నాయి. ఇవన్నీ కాక ఇంకా వేరే గుణాలు కూడా ఉండడం జరుగుతోంది అని చదువుతున్నాడు. వేరే గుణాలు ఎందుకుంటున్నాయి? జస్ట్ అజ్ఞానం వల్ల. రేపు మాట్లాడుకుందాం అజ్ఞానం ఏంటి, జ్ఞానం ఏంటి, ఈ యొక్క వీటన్నిటి యొక్క ఈ విషయాల యొక్క అవగాహన అంతా రేపు చూద్దాం. నమస్తే.